Hi hello welcome to Rudra News. Pakistan Super League పదవ సీజన్ ప్రారంభమైంది. రెండు రోజుల్లో మూడు మ్యాచ్లు జరిగాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన టీ ట్వంటీ లీగ్ ఐపీఎల్ తో పాటు ఈ టోర్నమెంట్ నిర్వహించడం పిఎస్ఎల్ చరిత్రలో ఇదే మొదటిసారి. మరోసారి రెండు లీగ్ల మధ్య వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం మ్యాచ్లు లేదా లీగ్ లో వెచ్చిస్తున్న డబ్బుల గురించి మాత్రమే కాదు, పిఎస్ఎల్ కూడా ఐపీఎల్ తో పోటీ పడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తోంది. అయితే తాజాగా కరాచీలో జరిగిన ఓ మ్యాచ్ లో వింత అనుభవం ఎదురయ్యింది. దీంతో నెటిజన్లు అంతా ఏకిపారేస్తున్నారు.
పిఎస్ఎల్ పదవ సీజన్ ఏప్రిల్ పదకొండు శుక్రవారం నుంచి రావల్పిండిలో ప్రారంభమైంది. శనివారం లీగ్ మూడవ match Karachi Kings versus Multan Sultans మధ్య జరిగింది. ఈ మ్యాచ్ కరాచీలోని నేషనల్ స్టేడియంలో నిర్వహించారు. రెండు జట్ల నుంచి పరుగుల వర్షం కురిసింది. నాలుగు వందల యాభై కంటే ఎక్కువ పరుగులు వచ్చాయి. కానీ ఈ మ్యాచ్ చూడడానికి స్టేడియంలో కేవలం ఐదు వేల మంది అభిమానులు మాత్రమే ఉన్నారు. ఇది పిఎస్ఎల్ ప్రజాదరణను ప్రభావితం చేసింది. Mohammad Rizwan, David Warner, Hasan Ali, Tim Seifert, James Vince వంటి అనేక మంది పాకిస్తానీ అంతర్జాతీయ స్టార్లు ఉన్నప్పటికీ చాలా తక్కువ మంది ప్రేక్షకులు మ్యాచ్ చూడడానికి వచ్చారు. అక్కడ మ్యాచ్ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ మ్యాచ్ కోసం స్టేడియం లోపల చుట్టుపక్కల ప్రేక్షకుల కంటే ఎక్కువ మంది భద్రతా సిబ్బంది కనిపించడం గమనార్హం. ఒక pakistan జర్నలిస్ట్ ఈ సత్యాన్ని ప్రపంచం ముందు ఉంచి మ్యాచ్ కు కేవలం ఐదు వేల మంది ప్రేక్షకులు మాత్రమే చేరుకున్నారని, ఈ మ్యాచ్ కోసం ఆరు వేల ఏడు వందల మంది భద్రతా సిబ్బందిని నియమించారని తెలిపారు.
పిఎస్ఎల్ మ్యాచ్లకు ప్రేక్షకుల కొరత ఏర్పడడం ఇదే మొదటిసారేం కాదు. ముఖ్యంగా కరాచీలో గత కొన్ని సీజన్లో అభిమానుల కొరత గురించి నిరంతరం ఫిర్యాదులు వస్తున్నాయి. నిర్వాహకులు కూడా దీని గురించి నిరాశ చెందినట్టు కనిపిస్తోంది. కేవలం పిఎస్ఎల్లోనే కాదు, అంతర్జాతీయ క్రికెట్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా అభిమానులు స్టేడియానికి చేరుకోని పరిస్థితులు కనిపిస్తున్నాయి. సీజన్ ముందు సాగుతున్న కొద్దీ ఈ పరిస్థితి మరింత తీవ్రమవుతోంది. ఇది ఈ టోర్నమెంట్ pakistan క్రికెట్ కు ఆందోళన కలిగించే విషయంగా మారుతుంది. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.